జై గురుదత్త, శ్రీ గురుదత్త. అమాయక పౌరుల మీద దాడులకు దిగే ప్రభుత్వానికి నాగరిక ప్రభుత్వాన్ని చెప్పుకునే హక్కే లేదు. అలాంటి ప్రభుత్వాలు ఎక్కువ కాలం కొనసాగలేవు కూడా. ఈ మాటలు మా మాటలు అయితే కావు. స్వాతంత్ర పోరాట చరిత్రలో పంజాబ్ సింహం అంటూ కీర్తి పొందిన లాలా లజపతిరాయ్ గారన్న మాటలు. ఆ మాటలు ఆయన కన్ను మూసిన రెండు దశాబ్దాలకు నిజమయ్యాయి. గాంధీ ఆశయం మేరకే ఆయన లజపతిరాయ్ గారు అహింసతో మౌనంగా సైమన్ వ్యతిరేక కార్య కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇలా మౌనంగా ఉద్యమిస్తున్న వారిపై కూడా లాఠీ చార్జీకి ఆదేశించారు police superintendent James A Scott. తను స్వయంగా లాల్జీ మీద దాడి చేశాడు. లాల్జీ ఛాతీ మీద స్కాట్ కొట్టినటువంటి లాఠీ దెబ్బలకి లాఠీలు విరిగిపోయాయి. అంటే ఎంత బలమైన దెబ్బలు ఛాతీ మీద తగిలాయో మనకు అర్థమవుతుంది. ఆ దెబ్బలతోనే లజపతిరాయ్ గారు నవంబర్ పదిహేడు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదో సంవత్సరం, అంటే దాదాపు ఆయన అరవై మూడేళ్ల వయసులో చనిపోయారు. నేడు లాలా లజపతిరాయ్ గారి చిత్రపటాన్ని చూపి ఈయన ఎవరు అంటే నూటికి ఎనభై ఐదు శాతం మంది చెప్పలేని పరిస్థితి. ఈ పరిస్థితికి ప్రధాన కారణం ఏంటి? పాఠశాల స్థాయిలో మన వీరుల చరిత్రపై సమగ్రమైన సమాచారం ఇవ్వకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఇంకొకటి ఏంటంటే అర్హులు కాని వారిచే పాఠాలు బోధించడం వలన ఈ ఇబ్బంది కూడా జరుగుతోంది. నేడు పంజాబ్ కేసరి మన లాలా లజపతిరాయ్ గారి జయంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.